సిటీ న్యూస్ కి స్వాగతం. బహుజనుల ముద్దుబిడ్డ PMR ఫౌండేషన్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర నాయకుడు పులిమామిడి రాజు జన్మదినం సందర్భంగా PMR యువసేన ఆధ్వర్యంలో నిరుపేదలకు శుక్రవారం సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా PMR యువసేన నాయకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా పులిమామిడి రాజు జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు.
బహుజనుల ముద్దుబిడ్డ PMR ఫౌండేషన్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర నాయకుడు పులిమామిడి రాజు జన్మదినం సందర్భంగా PMR యువసేన ఆధ్వర్యంలో నిరుపేదలకు శుక్రవారం సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా PMR యువసేన నాయకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా పులిమామిడి రాజు జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, పులిమామిడి రాజు నిరంతరం బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు గురించి ఆలోచించే వ్యక్తని, వారిలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జరుపుకొని జీవితంలో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుకుంటూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో బీజేపీ నాయకులు కంది మల్లేశం, PMR యువసేన నాయకులు అనిల్, గుణాకర్, సోము వెంకట్, బస్వరాజ్, నందు, లింగం లక్ష్మణ్, చిన్న భువన్, బీజేపీ సోషల్ మీడియా వెంకట్, విష్ణు, మహేష్, మహేందర్, బాలకృష్ణ, అరవింద్ పాల్గొన్నారు.
జై PMR! జై PMR! పులిమామిడి రాజన్న నాయకత్వం! పులిమామిడి రాజన్న నాయకత్వం! ఈరోజు పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన సంగారెడ్డి నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి, అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మన పులిమామిడి రాజన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో PMR యువసేన నాయకులు, కార్యకర్తలందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాజన్న గారు ఎప్పుడు కూడా పేదవారి పక్షంలో ఉంటూ పేదలకు సంబంధించినటువంటి సమస్యలను ఎల్లకాలం తీరుస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. కాబట్టి ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలి. మరి ఎప్పటికీ కూడా ప్రజల వెన్నంటే ఉండి ప్రజాసేవకి అంకితమైనటువంటి మన పులిమామిడి రాజన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై PMR! జై PMR! జై PMR! జై PMR!